NEWS 8 న్యూస్ కి స్వాగతం. రాప్తాడు నియోజకవర్గంలో టీడీపీ నాయకులపై వైసీపీ నాయకులు దాడులు ఆగడం లేదని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాప్తాడు మండలం గాండ్లపర్తి కొత్తపల్లి మాజీ సర్పంచ్ టీడీపీ వర్గీయుడు మోహన్ రెడ్డిపై ఇద్దరు వైసీపీ నేతలు మారణ ఆయుధాలతో దాడి చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. వైసీపీ రౌడీల దాడిలో తీవ్రంగా గాయపడి నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డిని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పరామర్శించారు. పార్టీ అండగా ఉంటుందని ధైర్యం తెలిపారు. ఈ సందర్భంగా పరిటాల సునీత మాట్లాడారు. అనంతపురంలోని రుద్రంపేట సమీపంలో మోహన్ రెడ్డి స్వగృహంలో నిద్రిస్తుండగా వైసీపీ రౌడీ మూకలు మారణ ఆయుధాలతో దాడి చేశారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆత్మకూరు మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందిన వైసీపీ రౌడీలు అయిన చింతపండు సూర్యనారాయణ రెడ్డి, దివాకర్ రెడ్డిలు ఈ దాడి చేసినట్టు తెలిపారు. వీరిని కఠినంగా శిక్షించాలని ఎస్పీ జగదీష్ ను కోరారు.
నిన్నటి దినం రాప్తాడు మండలం గాండ్లపర్తి కొత్తపల్లి మాజీ సర్పంచ్ అయిన మోహన్ రెడ్డి అన్న గారిని నిన్న మధ్యాహ్నం 3:30 గంట టైంలో పడుకునే టైంలో పడుకుంటే రెస్ట్ తీసుకుంటా అంటే ఆ టైంలో అనంతపురం నాలుగో పట్టణ స్టేషన్ పరిధిలో పనుకునే వ్యక్తిని వచ్చేసి ఆత్మకూరు మండలం అదేవిధంగా వడ్డిపల్లి గ్రామస్తులు ఇద్దరు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన సుధాకర్ రెడ్డి, దివాకర్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా వచ్చి దారుణంగా పైపులు తీసుకొని వచ్చి అతి దారుణంగా భార్య కళ్ళ ముందే ఎందుకు కొడుతున్నారు మా ఆయన అంటే కూడా ఏం వినిపించుకోకుండా దుబారుగా మాట్లాడి ఇష్టానుసారం పైపులు తీసుకొని తల మీద, చేతులకి, కాళ్ళకి కూడా ఇరుకొట్టింది కూడా మనం అందరం కూడా చూసాం. ఎంత దారుణం అంటే బడి తెగించినారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక ల్యాండ్ అంటే దాదాపు 24 సెంటలు ఆ ల్యాండ్కి ఈయన సపోర్ట్ పోయినారని దాని మీద వాళ్ళకి సపోర్ట్ ఎస్సీ ల్యాండ్, యాక్చువల్గా చెప్పాలంటే ఎస్సీ ల్యాండ్ వేరే వాళ్ళు తీసుకుంటే ఆ ల్యాండ్ వాళ్ళు దివాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి వాళ్ళ భూమిలో ఉన్నారు. అది వీళ్ళు వేరే వాళ్ళు కొనింటే అది తీసుకున్నారు అని దాని మీద ఎంఆర్ఓ ఆఫీసుకు పోయిన దానికి వాళ్ళకి సపోర్ట్ చేశారని దాని మీద కక్ష కట్టి దాదాపు 3 నెలల క్రితం జరిగిన దాన్ని గుర్తుపెట్టుకొని ఇంటికి వచ్చి కొట్టడం చాలా బాధాకరం. మరి పోలీసులు కూడా ఇది కూడా చూడాలి ఒక్కసారి. నిన్న 3:30 టైంలో జరిగింటే కనీసం మేం ఫోన్ చేసి ఎస్పీ గారికి వీళ్ళందరికీ చెప్పేంత వరకు స్పందన లేదు. మరి పోలీస్ శాఖ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలని నేను కూడా గుర్తు చేస్తున్నాను. ఎవరైతే ఇలాంటి దుర్మార్గ పనులు చేస్తారో వాళ్ళని వెంటనే కూడా తీసుకొని పోయి సీరియస్గా యాక్షన్ తీసుకుంటే ఇలాంటివి జరగవు. ఫ్యాక్షన్ అనేది లేకుండా చేసాం. మళ్ళీ మా ప్రభుత్వంలోనే మా కార్యకర్తల్ని కొట్టడం అనేది ఇది చాలా బాధాకరం అని కూడా చెప్తున్నాం. ఏదన్నా ల్యాండ్ సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, కానీ ఈ విధంగా మధ్యాహ్నం పూట వచ్చి పగలై పూట వచ్చి కొట్టి వాళ్ళ భార్య భర్త లోపల పెట్టి మన గెడి పెట్టుకొని పరిగెత్తారంట. మరి దీని వెనక ఎవరున్నారు? దీనికి సంబంధించిన కొత్తపల్లికి సంబంధించిన గాండ్లపర్తి కొత్తపల్లి సర్పంచ్ గారు అయిన వాళ్ళ భర్త కూడా దీనికి ప్రోత్సాహం ఉందని కూడా చెప్తున్నారు, అన్ని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మోహన్ రెడ్డి అన్న గారు వాళ్ళ కుటుంబం పెద్ద ఫ్యామిలీ, వ్యవసాయం సంబంధించిన ఫ్యామిలీ, ఎవరు గొడవలు కక్షలు పోయే వాళ్ళు కాదు. ఎవరన్నా ఉంటే ఏదైనా పని చేసి ఏదైనా వాళ్ళ జేబులో డబ్బులు ఖర్చు పెట్టి పని చేసే వ్యక్తులు ఆ కుటుంబం. కానీ ఇంత దారుణంగా అదే రకంగా వాళ్ళు పిలిచింటే పోయి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళింటే కూడా ఈ విధంగా చేయడం కూడా చాలా బాధాకరం. అలాంటి వాళ్ళని ఈ విధంగా రెచ్చగొట్టి ఈ విధంగా చేస్తే మరి ఈ పక్క కూడా మేము చేతులు కట్టుకొని ఎవరు ఉండం. మేము కూడా అనుకుంటే మీకు కాళ్ళు చేతులు ఇరగొట్టవచ్చు, కానీ ఇది సాంప్రదాయం కాదు. అది ఏదైనా ఉన్నా కేసులు పెట్టి సీరియస్గా ఇది ఎస్పీ గారు కూడా పర్సనల్గా కూడా తీసుకొని దీని వెనక ఎవరున్నారు, దీని వెనక మాజీ ఎమ్మెల్యే అన్నగారు కూడా ఇప్పుడే నాకు కూడా చెప్పారు, దీని వెనక ఎవరున్నారో వెంటనే ఎస్పీ గారు కూడా దీన్ని సీరియస్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని దీని వెనక ఎవరున్నారనేది తెలియదు. ఆయన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళ అన్నదమ్ముల కుటుంబాలు భూములు కబ్జా చేయాలనుకుంటారు అంటారు.